అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నా పేరు భవాని. ఈరోజు వీడియో కొబ్బరి ఉండలు చేస్తున్నా, ఎంచిన శనగపప్పు వేసి. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. ఇప్పుడు కొబ్బరి ఉండలకు కావాల్సిన కొబ్బరికాయ పెద్దది ఒకటి తీసుకున్నాను. ఎంచిన శనగపప్పు ఒక వంద గ్రాములు, కొంచెం యాలక పొడి, రెండు వందల యాభై గ్రాములు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని బెల్లం వేసి కొబ్బరి వేసేయాలి. నీళ్లు పోయే అవసరం లేదు. సిమ్లో పెట్టి కొబ్బరి బెల్లం రెండు కలుపుతూ ఉంటే ఆ వేడికి మెల్లగా బెల్లం కరుగుతుందన్నమాట. తొందరగా పాకం వస్తుంది, నీళ్లు పోయొద్దు అసలు. అట్ట చూడండి, చాలా కరిగిపోయింది కదా. ఇంకొంచెం చిన్న చిన్న గడ్డలు ఉన్నాయి, అవి అట్ల కాడికి ఇది కావట్లేదు, అందుకని చిన్నది గరిటె తీసుకుని దాంతో వాటిని మెదిపాను అనమాట, చితిపేసాను. కరిగిపోయింది చూడండి, తొందరగా దగ్గర పడుతుంది అనమాట, నీళ్ళు పోయలేదు కదా. ఇప్పుడు కొంచెం యాలకు పొడి వేసాను. బాండీ నుంచి వదిలేస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకోండి, రెండు స్పూన్లు నెయ్యి. రుచిగాను ఉంటుంది, మనం ఉండలు చుట్టేటప్పుడు చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. అందుకని కొంచెం ఇంకా కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు కొద్దిగా తీసుకుని ప్లేట్లోకి ఉండకొస్తుందేమో చూసుకోవాలి. ఇంకొంచెం రావాలి, కొద్దిగా వచ్చిందనమాట, కొంచెం దగ్గర పడింది, ఇంకొద్దిగా రావాలి. ఇప్పుడు ఈ టైంలో ఎంచిన శనగపప్పుని పోసేసి కలుపుకోవాలి. నువ్వులు వేసుకోవచ్చు, వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇవి ఒక్కటే వేసాను. ఇలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి చేసి చూడండి. ఒట్టిగా కొబ్బరి లౌజ్ కాకుండా ఇలా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి ఇంకొంచెం తీసుకుని ఉండకొస్తుందేమో చూసుకోవాలి. అదే పనిగా ఎక్కువసేపు తిప్పేస్తే పొడి పొడి అయిపోతుంది అన్నమాట. అందుకని కొంచెం చూసుకుంటూ ఉండాలి. ఇప్పుడు అది ఉండకొచ్చింది. ఒకసారి కలిపి ఇక అయిపోయింది. ఒక ప్లేట్లోకి తీసుకుని ఆరబెట్టుకోవాలి. ఒక ప్లేట్కి నెయ్యి రాయండి, అటు రాసి పెట్టుకుని ఇది దాంట్లో పోసుకోవాలి. అప్పటిని ఒక పది నిమిషాలు ఆరనివ్వండి. అంటే మన చెయ్యి వేడి పట్టే వరకు. మన చెయ్యి వేడి పడుతుంది అనుకోండి, చేసేసుకోవచ్చు అప్పటిని. ఇలా ఆరబెట్టేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు పది నిమిషాలు అయిపోయింది. ఒకసారి కలుపుకుని అప్పుడు ఉండలు చేసుకోవాలి. అంతా ఒకసారిగా దగ్గరగా చేసేసి ఈ ఉండలు చేస్తున్నాను.
ఒక సైజు కోసమని అది చిన్న గరిటె, గుంట గరిటె, అందుకని దాంతో తీసి నేను ఉండలు చేశాను. చేత్తోనైనా తీసేసుకోవచ్చు. ఒకటి చిన్నది ఒకటి పెద్దది అయితే ఏముంది, కాకపోతే ఏంటంటే చుట్టానికి బాగుంటాయి సమానంగా చేసుకుంటే. అందుకని అలా చూడండి, నున్నగా చక్కగా బాగుంది, అంతే రుచిగా కూడా ఉంది. ఉండలన్నీ బాగా వచ్చినాయి, మంచి పాకం వచ్చిందనమాట. ఉండలన్నింటినీ ఇక అలానే చుట్టేసుకోవాలి, తొందరగా పని అయిపోతుంది. కొబ్బరి ఉందనుకోండి మన ఇంట్లో, ఇప్పుడు దేవుడికి కొట్టినా అలా ఉంటాయి, ఒక్కోసారి అప్పటినే ఉండిపోతాయి కదా, తొందరగా చేసుకోవచ్చు ఇలాను. చూడండి, ఉండలు చేయటం అయిపోయింది. చాలా బాగా వచ్చినాయి, చాలా రుచిగా కూడా ఉన్నాయి. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగున్నాయి. అలా బాగా గట్టిగా లేవు, ఇటు మెత్తగా లేవు, చక్కగా ఉన్నాయి అన్నమాట. చూడండి, అదిగో తీస్తే ఎలా వచ్చిందో అలా చేసుకోవాలి. కాకపోతే పాకాన్ని మాత్రం ఒకసారి తిప్పేటప్పుడు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కువసేపు తిప్పేస్తే ఉండకరాదు, విడిలిపోతుంది, ముదురు పాకం అయిపోయి. అందుకని ఇలా తీసుకోవాలి పాకాన్ని. చూడండి ఎంత బాగా వచ్చినాయో. లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చిందా కామెంట్ చెప్పండి.